మౌనంగా ఉండవలసిన సందర్భాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన కోపాన్ని సరైన మాటల్లోకి మార్చలేకపోతే మౌనంగా ఉండడం చాలా మంచిది. బాగా కోపం వచ్చిన వేళ కూడా మౌనంగా ఉండడం మంచిది. మన మాటలు ఎవరినైనా బాధించే పరిస్థితి ఉంటే ఆ సమయంలో మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది. మన మాటలు స్నేహాన్ని చెడగొట్టే పరిస్థితిలో ఉంటే అప్పుడు మాట్లాడి స్నేహం చెడగొట్టుకునే బదులు మౌనంగా ఉండడం మంచిది. మన మౌనం వలన ఒక బంధాన్ని కాపాడగలిగితే ఆ సమయంలో మౌనంగా ఉండడం మంచిది. మనకు పూర్తిగా సంగతులు తెలియనప్పుడు మౌనంగా ఉండడం మంచిది. మాట్లాడటం కేవలం మన స్వార్థం కోసం, గర్వాన్ని చూపించడానికి అయితే అప్పుడు మౌనంగా ఉండడం మంచిది. మన మాటలు ఎవరైనా నమ్మకాన్ని దెబ్బతీస్తే మౌనంగా ఉండడం మంచిది. ఏదైనా ఒక విషయం మీద సరైన అవగాహన లేనప్పుడు ఆ విషయం గురించి మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది. ఎవరైనా వారి వ్యక్తిగత సమస్యలు లేదా బాధలు చెబుతున్నప్పుడు మౌనంగా ఉండడం మంచిది. ఎప్పుడు మాట్లాడాలి అని అన్నదానికన్నా ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. మౌనం, ధ్యానం ఈ రెండే ముక్తికి సరైన మార్గం. ధన్యవాదాలు.